నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అనంతగిరి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో హాస్టల్ భవనాలు నిర్మించాలి. ఎస్ఎఫ్ఐ అల్లూరు జిల్లా అధ్యక్షుడు కార్తీక్ శ్రీను డిమాండ్. అల్లూరు జిల్లా అనంతగిరి మండలంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో హాస్టల్ భవనాలను యుద్ధ ప్రాతిపదికన నిర్మించాలని అల్లూరు జిల్లా ఎస్ఎఫ్ఐ అధ్యక్షుడు కార్తీక్ శ్రీను ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సోమవారం కళాశాలను ఎస్ఎఫ్ఐ కమిటీ సందర్శించింది. సందర్భంగా కార్తీక్ శ్రీను మాట్లాడుతూ విద్యార్థులకు హాస్టల్ భవనాలు లేకపోవడంతో వేలకు వేలు హద్దులు చెల్లించుకుంటూ చదువుల కొనసాగించవలసి వస్తుందన్నారు. గతంలో ప్రారంభించిన భవనాలను మధ్యలోనే నిలిపివేయడంతో విద్యార్థులకు ఇబ్బందులు తప్పడం లేదన్నారు. ఏజెన్సీ 11 మండలాల్లో ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాలను అధికారులు సందర్శించి మరమ్మత్తులు గురైన భవనాలను మరమ్మత్తులు చేపట్టి మౌలిక సదుపాయాలు కల్పించాలన్నారు. అదేవిధంగా మెనూ ప్రకారం పౌష్టికాహారం అందించే విధంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తగు చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి జీవన్ కృష్ణ, మండల కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు మన అనంతగిరి జూనియర్ కాలేజ్ చూసినట్లయితే ఇక్కడ హాస్టల్ లేనటువంటి పరిస్థితి ఉంది. విద్యార్థులు చాలా తీవ్రంగా ఇబ్బంది పడే పరిస్థితి ఈరోజు ఉంది. ఇది ప్రభుత్వం వెంటనే బిల్డింగ్ వెంటనే ఏర్పాటు చేసి వాళ్ళకి హాస్టల్ కల్పించాలని ఈరోజు ఎస్ఎఫ్ఐ పూర్తిగా డిమాండ్ చేస్తున్నాం. ఈ హాస్టల్ కానీ కల్పించకపోతే నిరంతరం ఈ పోరాటాలు చేసి ఉద్యమం చేసి ఐటీడీఏ కలెక్టర్ ముట్టడి కానీ మేము చేయాలని సిద్ధంగా ఉన్నాము. కలెక్టర్ అధికారులు కానీ ప్రభుత్వం కానీ వెంటనే ఇక్కడ పిల్లలకి న్యాయం చేయాలి, వెంటనే హాస్టల్ నియమించాలని ఎస్ఎఫ్ఐ పూర్తిగా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా చూసినట్లయితే అందరు రెంట్ గదులతో ఉండే పరిస్థితి ఈరోజు ఉంది. వీళ్ళకి హాస్టల్ వెంటనే నియమించాలి, వీళ్ళకి అన్ని కూడా కల్పించాలని ఎస్ఎఫ్ఐ పూర్తిగా డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు కార్తిక్ శ్రీను, అల్లూరు జిల్లా ఎస్ఎఫ్ఐ జిల్లా ప్రెసిడెంట్. ఈరోజు మేము అనంతగిరిలో గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో మేము పరిశీలన చేసినప్పుడు ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ కన్స్ట్రక్షన్ అయితే మొదలు పెట్టారు. కానీ ఇది గతంలో మొదలుపెట్టినటువంటి కన్స్ట్రక్షన్, ఇది బాయ్స్ హాస్టల్ అలాగే గర్ల్స్ హాస్టల్ ఇక్కడ నియమిస్తున్నామని చెప్పి హామీ ఇచ్చి కన్స్ట్రక్షన్ మొదలుపెట్టి కూడా ఇది కంటిన్యూ, ఇది అసలు ప్రారంభం చేయకుండా కన్స్ట్రక్షన్లోనే ఉంది. వెంటనే హాస్టల్ భవనాన్ని పూర్తి చేసి విద్యార్థులకి న్యాయం చేయాలనేసి మేము అల్లూరి జిల్లా ఎస్ఎఫ్ఐ కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా అనంతగిరి మండల కమిటీ సభ్యులందరూ కూడా ఆందోళన చేస్తున్నాము. వెంటనే కాలేజు హాస్టల్ భవనాలను నియమించాలి. అమ్మాయిలకి అబ్బాయిలకి ఖచ్చితంగా హాస్టల్ భవనాలను నియమించే వరకు మేము ఉద్యమాన్ని ఆపము. ఖచ్చితంగా ఈ విద్యార్థులకు న్యాయం చేసే వరకు మేము అండగా తోడుగా ఉండి మేము ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని ముందుకు కొనసాగిస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. వెంటనే ఐటీడీఏలో ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు కానివ్వండి, అలాగే పిఓ గారు కానివ్వండి, డీడీ గారు కానివ్వండి, వెంటనే దీని మీద దృష్టి ఉంచి వెంటనే స్పందించి వెంటనే విద్యార్థిని విద్యార్థులకు హాస్టల్ భవనాలను తక్షణమే నియమించాలనేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాము. లేకపోతే భవిష్యత్తులో మేము వెనకాడకుండా ముందుకి ఉద్యమాలు అనేది ఉధృతం చేస్తామనేసి ఈ సందర్భంగా ఐటీడీఏ అధికారులను హెచ్చరిస్తున్నాం.